పదకొండవ అంతర్జాతీయ శుభాకాంక్షలు బద్వేలు ప్రజలందరికీ కూడా. మరి ఈ ఈ ప్రోగ్రామును సక్సెస్ఫుల్ గా నిర్వహించడానికి సహకరించిన ఆర్డీఓ చంద్రమోహన్ సార్ గారికి, వారి సిబ్బందికి, తర్వాత పోలీస్ సార్ ఆ, మన ఆ, సురేంద్రనాథ్ సార్ డిఎస్పీ వారి సిబ్బందికి, ఇంత ముందులో ఇంత ముందుగానే ప్రీ ప్రిపరేషన్ మీటింగ్ లో ఏ విధంగా మనందరం ఒక ప్లాన్ చేసుకున్నామో ఆ ప్లాన్ ప్రకారం సక్సెస్ఫుల్ గా ఎక్కడా కానీ ఏం చిన్న సంఘటన జరగకుండా టైం టు టైం ప్రోగ్రాం జరి జరిపినందుకు పోలీస్ సిబ్బందికి మరియు ఇక్కడ వచ్చిన గౌరవ ప్రజాప్రతినిధులు రితీష్ రెడ్డి సార్కు ఆయన వేదికన వేదికను ఇచ్చడమే కాకుండా జన సమీకరణ చేయడంతో పాటు ఇక్కడ ఆయన కూడా మాతో పాటు యోగాలో పార్టిసిపేట్ చేసి అందరికి ఒక మెసేజ్, ఒక మంచి మెసేజ్ పంపించిండు.
ఓకేనా?
ముందు నుంచే అందరూ కూడా యోగాలో పాల్గొనాలా, పాల్గొంటే ఆరోగ్యానికి మంచిదని చెప్పి. మరి అలాగే డిసిసి బ్యాంక్ చైర్మన్ శ్రీ ఆ, సూర్యనారాయణ రెడ్డి గారికి, మిగతా ఇక్కడ వచ్చిన అందరు పెద్దలకు, ఇక్కడ సహకరించిన ప్రతి ప్రతి డిపార్ట్మెంట్ కు పేరు పేరున మున్సిపాలిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. Thank
Bharat లో యోగా ఇన్స్ట్రక్టర్ గా ట్రైన్ చేస్తున్నాను కాబట్టి నాకు యోగా సర్టిఫికెట్ ఉంది. నేను ఒక పర్ఫెక్ట్ యోగా మాస్టర్నే నిజంగా. ఎందుకంటే సార్ వాళ్ళు ఎప్పుడు పిలిచినా కూడా వచ్చేదానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఆర్డీఓ సార్ గాని, మన కమిషనర్ నరసింహారెడ్డి సార్ గాని చాలా బాగా పిలిచి నిజంగా ప్రతిదీ చేసినందుకు, ఇంత పెద్ద అవకాశం కల్పించేందుకు సార్ వాళ్ళకి నిజంగా నాకు కూడా, నేను నా తరపు నుంచి కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఎందుకంటే యోగా మాస్టర్ అనేది ఊరికి మనం ఏదో చేస్తూ ఉన్నా కూడా ఇంత బాగా అవకాశం కల్పించారు. అవకాశాన్ని తీసుకున్నాను. ప్రతి ఒక్కరూ వాళ్ళ దైనందిన జీవితంలో ఒక్క పదహైదు నిమిషాల నుంచి ఇరవై నిమిషాలైనా కూడా రోజు ఎక్సర్సైజ్ ప్లస్ కొన్ని ప్రాణాయామాలు చేస్తే కనుక ఆరోగ్యంగా ఉంటారని నేను ఈ సూచన పరంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను.
ఇదే ఇదే గ్రౌండ్ ఇదే గ్రౌండ్ లో సూర్య నమస్కారం.
Thank you so much. ఇదే గ్రౌండ్ లో సూర్య నమస్కారాలు కూడా మేము ఐదు వేల మందితో చేశాము. సార్ వాళ్ళు విజయమ్మ మేడం ఉన్నప్పుడు మాకు గ్రౌండ్ ఇచ్చేది. రెండు వేల పదకొండులో ఐదు వేల మంది పిల్లలతో సూర్య నమస్కార మహాయజ్ఞం చేశాము. అంటే ఒక ఇరవై సూర్య నమస్కారాలు చేశాము ఆ రోజు. ఆ రోజు నిజంగా చాలా బాగా అనిపించింది. అదే గ్రౌండ్ లో మళ్ళీ అవకాశం రావడం నిజంగా నాకు చాలా సంతోషకరమైనటువంటి విషయము. నిజంగా ప్రతి ఒక్కరు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. నితీష్ సార్ గాని, మన ఆర్డీఓ సార్ గాని, కమిషనర్ సార్ గాని, డిఎస్పీ సార్ గాని అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you so much.